ఓం యస్య వాతః ప్రాణాపానౌ చక్షురంగిరసో అభవన్ దిశో యశ్చక్రే ప్రజ్ఞానిస్తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
పార్దివాగ్ని లేక విద్యుత్ అగ్ని తీక్ష్ణ తేజముచే తన సమీపమునకు చేరిన వస్తువులను దగ్ధమునర్చును దమనొచ్చును మరియు శిల్పము మున్నగు కార్యములందు చేరిపోయి తన సంపదలను ప్రదానమునర్చును. అటులనే పరమాత్మ రూప అగ్ని ఉపాసకుల ఆంతరిక మరియు బాహ్య శత్రువులను నిగ్రహించును. అట్టి ఉపాసకుల ప్రాపంచిక మరియు ఆధ్యాత్మిక సంపదలను విస్తీర్ణమనర్చును. అలంకారప్రాయంగా చెబుతూ పరమాత్మని ఉపాసించేటప్పుడు తనలో ఉన్నటువంటి ఆంతరంగిక మరియు బాహ్య శత్రువుల్ని నిగ్రహించడం జరుగుతూ ఉంటుంది ఉపాసకుడి తాలూకా. అది ఆంతరంగిక శత్రువులు, బాహ్య శక్తులు ఎలాగా ఉంటుంది కొద్దిగా తమరు వివరించి చెప్తారు సార్.
ప్రసాదరావు గారు ఏం చెప్తారా సార్?
ఆ, నేను ఇంకా సరిగ్గా దీన్ని అర్థం చేసుకోలేదు మహాశయ.
సరే సార్.
కాదు, ఇప్పుడు శిల్పము మునగు కార్యములందన్నారు. శిల్పం అంటే ఏమిటి అన్నది ఒకటి కొంచెం అర్థం కాలేదు, మిగతాది పర్వాలేదు మహాశయ.
ఇందులో అర్థం చేసుకోవాల్సింది ఏమీ లేదండి. మనకి అగ్ని అనేటటువంటిది మూడు విధములుగా అగ్ని ఉంటుంది. ఒక అగ్నికి చిహ్నము పరమాత్మకు వర్తిస్తుంది. రెండవది భౌతిక అగ్ని, మన ఇళ్లలో వాడుకునే స్థూలంగా అగ్ని. మూడవది శిల్ప విద్యలందు ఉపయోగించేటువంటి అగ్ని. శిల్ప విద్య అంటే టెక్నాలజీ అనమాట అండి. విద్యుత్ అగ్ని అంటారు దానిని. ఇప్పుడు ఈ వెల్డింగ్ చేస్తుంటారు కదా, వెల్డింగ్ చేస్తుంటారు. తర్వాత శిల్ప విద్యలు, టెక్నాలజీ. ఈ టెక్నాలజీ అందు ఉపయోగించేటువంటిది అంతా ఏదైతే ఉందో అంతా విద్యుత్ అగ్ని లేదా పార్థివాగ్ని అంటారు. గృహంలో గృహాలలో వినియోగించే అగ్నిని భౌతిక అగ్ని అంటుంటారు. ఈ రెండు అగ్ని స్వరూపాలు. ఈ రెండు అగ్నులు కూడా ఏం చేస్తాయంటే మానవుని యొక్క జీవనోపాధికి మనుగడ సాగించడానికి ఇటు భౌతిక అగ్ని ఎండల్లో ఆహార పదార్థాలు కావచ్చు, దేనికైనా ఇది ఉపయోగపడుతుంది. జీవన విధానంలో వాడు మనుగడ సాగడానికి ఈ యొక్క అగ్ని అక్కడ ఆ విధంగా ఉపయోగపడుతూ వస్తూ ఉంటుంది. అలాగుననే పరమాత్మ రూప అగ్ని. అది పరమాత్మ నామము కూడా అగ్ని, పరమాత్మ రూపము కూడా అగ్ని. అగ్నిదేవుడు అగ్నిదేవుడు అంటుంటారు, మీరు వినే ఉంటారు, అందరూ అంటుంటారు అగ్నిదేవుడు అగ్నిదేవుడు అని. గతే త్రయోర్దాహ జ్ఞానం గమనం ప్రాప్తి చేతి పూజనం నామ సత్కార యో అంచతి అచ్యతే అగత్యం గత్యేతి వాసయో అమగ్ని. అగ్ని అంటే జ్ఞాన స్వరూపుడు, సర్వజ్ఞుడు, తెలుసుకొనుటకు, పొందుటకు, పూజించుటకు యోగ్యుడైన ఆ పరమేశ్వరునకు అగ్ని అని నామము. అగ్ని అంటే పరమాత్మకు వర్తిస్తుంది నామము, స్థూలమైనటువంటి అగ్నికి కూడా వర్తిస్తుంది. ఆయా సందర్భం బట్టి మనం తీసుకోవాలి. ఇక్కడ చాలా మంది అగ్నిదేవుడు అగ్నిదేవుడు అని చెప్పేసి అగ్నిదేవుడికి అన్ని చేస్తుంటుంటారు. భావన అయితే అగ్నిదేవుడు కరెక్ట్ గా ఉంది, కానీ జడతత్వాన్ని అగ్నిదేవుడు అనుకుంటున్నారు. అక్కడ కొంచెం దారి తప్పుతున్నారు. జడతత్వం అనేటటువంటి దాని యొక్క శక్తి ఏదైతే ఉందో ఆ లోపట ఆ పరమేశ్వరుడు సర్వవ్యాపకత్వంతో ఉన్నాడు. అయితే వీళ్ళు నమస్కరించేది సర్వశక్తివంతుడైనటువంటి ఆ పరమేశ్వరునికి అగ్ని రూపంలో నమస్కరిస్తున్నాడా, మామూలుగా జడతత్వంలోనే అగ్నికి నమస్కరిస్తున్నాడా అంటే అది వాళ్ళ వాళ్ళ విజ్ఞత బట్టి ఉంటుంది. ఇప్పుడు అదే మన బోటి వాళ్ళు చూస్తుంటే అగ్నిదేవుడు కనబడగానే మనం నమస్కరించామనుకోండి, తప్పేం కదా, నమస్కరించవచ్చు. కానీ లోపల భావన ఏముంటుంది? పరమాత్మ యొక్క అగ్ని రూపంలో కనబడే శక్తి ఏదైతుందో నీవే తండ్రి అని ఆ భావనలోనికి వెళ్ళి మనం ఇక్కడ నమస్కరిస్తాం. ఇదే చెప్తుంది ఇక్కడ ఏమని, ఆదిత్యగతం తేజో జగద్భాస్యతే కిలం యచ్చంద్రమసి యచ్చగ్నో తత్తేజో విద్యమామకం. ఆదిత్యుడు అంటే ఆది సూర్యునిలో ఉండినటువంటి దివ్య అగ్నితత్వం ఏదైతుందో అది నేనే, ఆ ప్రకాశము. సూర్యుడి ద్వారా ఆ యొక్క ప్రకాశాన్ని అగ్నితత్వాన్ని నేనే ఈ విషయం మీద అంతటికి కూడా ఇస్తున్నాను, నేనే అంతా అయి ఉన్నాను అక్కడ ఆ విధంగా చెప్పాడు. ఇకపోతే రాత్రి అయిపోతుంది, చీకటి, చంద్రుడు వచ్చేస్తాడు. చంద్రుడిలో ఉండి ఆ చల్లదనం ఏదైతే ఉందో అది నేనే, ఆ శీతలత్వం. ఆ శీతలత్వం అనుభవం చేసుకుంటున్నాం మనం. సూర్యోదయం అయిన తర్వాత వేడి అగ్నితత్వం అది అనుభవం చేసుకుంటున్నాము మనము. ఇంకా ఈ రెండింటికి కానీ ఇంకా భిన్నంగా కనబడింది అగ్ని రూపంలో దహింపచేసే శక్తిని నేనే. ఆ దహింపచేసే శక్తిని కూడా చూస్తున్నాం. అయ్యా ప్రేక్షక మహాశైలారా, మీరు అందరూ ఇన్ని రకాలుగా పరమాత్మ ప్రత్యక్షంగా ఈ విధానాలతో చూస్తున్నప్పుడు మళ్ళా దేవుడు ఎక్కడండి, దేవుడు ఎక్కడని చెప్పి ఇంకా ఎదుగుతున్నారండి. దేవుడి కోసం ఇంకెండి ఇంకెందుకండి మీ ప్రయత్నాలు? ప్రకాశ రూపంలో సూర్యుని రూపంలో కనబడుతున్నాడు.
చంద్రుని రూపంలో చల్లదనంలో అనుభవం చేసుకుంటున్నారు. వెలుగులో ఉదయం అయిన తర్వాత వేడి రూపంలో మీరు శరీరానికి వేడి తగిలి ఎండకి అమ్మో అని చెప్పేసి లోపడబోతున్నారు, అక్కడ ఆ విధంగా అనుభవం చేసుకుంటున్నారు. అగ్నితత్వం దహింపచేసే శక్తిలో అక్కడ మళ్ళీ మీరు అనుభవం చేసుకుంటున్నారు. ఎన్ని రకాలుగా పరమాత్మని అనుభవం చేసుకుంటూ ఇంకా దేవుడు ఎక్కడండి, దేవుడు ఎక్కడండి, ఎక్కడో ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు. ఇది అవిద్య. సర్వత్రా ఆయన యొక్క శక్తితుడు అంతా నిండి ఉన్న తర్వాత ఇంకా పరమాత్మ గురించి వెతకడం ఏంది, ఎందుకండి? ఇక్కడ అదే చెప్తున్నాడు. ఇక్కడ ఇక్కడ ఏమంటున్నాడు? ఇక్కడ ఒక ఈ మంత్రంలో చూసినట్లయితే అటులనే పరమాత్మ రూప అగ్ని ఉపాసకుల ఆంతరిక మరియు బాహ్య శత్రులను విగ్రహించును. అది ఆంతరికముగా ఎవరైతే పరమాత్మని యొక్క ఉపాసకులు ఉంటున్నారో, నిజంగా కానీ పరమాత్మ తప్ప నాకు ఇంకేమీ లేదు, ఏక్ ఈశ్వర, పరమాత్మ పరమాత్మ ఈశ్వర ఈశ్వర అంటే ఆ మమ్మల్ని వైష్ణవ మతస్థులు వాళ్ళు ఏమనుకుంటారేమో, విష్ణు అన్నా పరమాత్మయే, ఈశ్వర అన్నా పరమాత్మయే, శక్తి అన్నా పరమాత్మయే, దేవి అన్నా పరమాత్మయే, ఇవన్నీ ఆయన యొక్క కర్తవ్యాలు. ఇక్కడ మనం ఏం చేసుకున్నామంటే విడగొట్టుకున్నామండి. ఆధ్యాత్మిక సంస్థ స్థాపకుల దగ్గర నుంచి విడిపోయాం మనం అందరం కూడా. అసలు ఈ ఆధ్యాత్మిక సంస్థలు రాకక పూర్వము అందరం కలిపి ఏకేశ్వరోపాసనతోటి నిరాకార నిర్గుణ పరబ్రహ్మముతోటి కలిసి యజ్ఞయాగాది క్రతువులతోటి ఆనందంగా జీవితం సాగించేవాళ్ళం. అలాంటి సాగించేటటువంటి మనము ఎప్పుడైతే మన మధ్యకి ఈ ఆధ్యాత్మిక సంస్థలు వచ్చాయో, ఒక్కొక్క ఆధ్యాత్మిక సంస్థ పరమాత్మ యొక్క కర్తవ్య నామాన్ని తీసుకొని ఒక్కొక్క నామానికి ఒక్కొక్క రూపాన్ని చిత్రీకరణ చేసుకొని దానికి అనుగుణంగా శాస్త్రాలు తయారు చేసేసుకొని మొత్తం మానవ జాతిని విడగొట్టేశాయి. కొంతమంది వైష్ణవ మతస్థులు అయిపోయారు, కొంతమంది శైవ మతస్థులు అయిపోయారు, కొంతమంది శాక్త్య మతస్థులు అయిపోయారు, కొంతమంది జైన మతస్థులు అయిపోయారు, ఇంకా కొంతమంది ఓ రకరకాలుగా విడిపోయాం. మళ్ళీ అందరం కలిపి ఒకటే అనుకుంటున్నాం. ఆ అందరికీ అందరూ యాక్సెప్టెన్స్, ఎవరిని పరమాత్మని యాక్సెప్ట్ చేస్తున్నాం. అది మన తలక గొప్పతనం, అది మన తలక సంస్కారం. మనం మనలో మనం నువ్వు పరమాత్మని ఉపాసించటం లేదు, నేను ఉపాసిస్తున్నాం కొట్టుకోవటం లేదు, మనం అందరమని పరమాత్మ అనుకుంటున్నాం, అందరం కలిసిమెలిసి ఉంటాం. కానీ ఈ క్రియలకు వచ్చినప్పటికీ వీళ్ళ ఉపాసన వేరు, వాళ్ళ ఉపాసన వేరు, వీళ్ళ ఉపాసన విభజించుకుంటున్నాం. ఈ విభజనలు తీసివేసేసి అందరం కలిసి ఈ రూపాలన్నీ కాకుండా నిరాకార నిర్గుణ పరబ్రహ్మ స్వరూపాన్ని ఉపాసించాలి. ఆ ఉపాసించడానికి కేనోపనిషత్తు అదే చెప్పింది మళ్ళా, చక్షుషాన పశ్యతి ఏనా చక్షుంసి పశ్యంతి తద్దేవ బ్రహ్మత్వం విద్ధి నేదం యదిదముపాసతే. ఈ కళ్ళతో ఏం చూస్తున్నావో చూసేది దేది కూడా ఉపాసించకురా నాయనా. ఏది ఉంటే నీ లోపట ఈ యొక్క జడతత్వాలు కావచ్చు, దేన్నైనా ఏ పదార్థాన్ని చూస్తున్నావో దానిని తెలుసుకుని దాన్ని ఉపాసించు, అదే పరబ్రహ్మ స్వరూపం. అదంతా నిండి ఉంది. అలా నిండి ఉండినటువంటి పరమాత్మ స్వరూపాన్ని ఎవరైతే ఉపాసన రూపంలో ఆ పరమాత్మ రూప ఉపాసిస్తారో ఆయన్ని, అలాంటి ఆయన ఏం చేస్తాడంట, వీళ్ళకి ఆంతరికముగా బాహ్యముగా శత్రువులను నిగ్రహించును. అది ఇక్కడ ఆంతరికముగా బాహ్యముగా అంటే రెండు రకాల శత్రువులు ఉన్నారండి మనకి. అయ్యా ప్రసాదరావు గారు, రెండు రకాల శత్రువులు ఎవరో చెప్తారేటండి
నా దృష్టిలో ఆంతరికంగా అంటే మనస్సు, ఆలోచన, ఈ వీటిని బట్టే మన యొక్క ప్రవర్తన నియమావళి ఆధారపడి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇది ఒక పరమ పరమ దుర్మార్గమైన శత్రువు అంటే మన ఆలోచన, మన మనస్సే. బాహ్య శత్రువులు అనేటప్పటికీ మనకి అవిద్యులు, ఈ ఇతరులందరూ కూడా ఈ బాహ్య శత్రువులుగానే ఏర్పడతారు. ఈ ఆధ్యాత్మిక చింతన, వేద విజ్ఞానము లేనటువంటి వాళ్ళందరూ ఆ బాహ్య శత్రువులే అని అనుకుంటున్నాను మహాశయ.
సార్? మళ్ళా మీరు దగ్గరికి వస్తారు, దగ్గరికి వస్తారు, మీ ముఖం సక్కనే కనబడుతుంది.
ఆంత ఆంతరిక శత్రువులు అనేటప్పటికీ ఈ కామక్రోధ లోభ మోహ మద మాశ్చర్యాలు అన్నటువంటి అరిషడ్వర్గాలు ఏవైతే ఉన్నాయో అవి ఆంతరిక శత్రువులుగా భావించవచ్చనండి.
రైట్.
అలాగే బాహ్య శత్రువులు అంటే మనం లౌకిక జీవితంలో జీవనంలో
వీటన్నిటికీ మనసే ప్రధానం. ఈ అరిషడ్ వర్గాలు రావడానికి గల కారణం మనసు యొక్క దురాలోచనే. ఇది మనస్సు ప్రధాన శత్రువు. మనసు ఎప్పుడైతే నిగ్రహించామో మీరు అన్నట్టు ఈ అరిషడ్ వర్గాలు అన్నిటి కూడా నియంత్రణలోకి వస్తాయి. మూలస్థానం మనస్సు అని నా ఉద్దేశం మహాశయ.
సార్ బాహ్య శత్రువులు వచ్చేటప్పటికి మనం జీవనం తీసుకున్నాక ఈ సంఘంలో వ్యక్తులుగా ఆ మనం జీవనయాత్ర సాగిస్తుండేటప్పుడులో అనేక రకమైనటువంటి శత్రుత్వాల్ని ఆ, ఏర్పరచుకోవడం జరుగుతూ ఉంటుంది. అది మన క్రియల ద్వారా కానీ ఇతరుల క్రియల ద్వారా కానీ. ఆ శత్రువులు బాహ్య శత్రువులు. ముందుగా నేను చెప్పినటువంటివేమో ఆంతరిక శత్రువులు అని నేను అనుకుంటున్నాను సార్.
అయితే మీరు చెప్పింది కరెక్టే సార్. ఆంతరిక శక్తులు, బాహ్య శత్రువులు. ఆంతరిక శత్రువులు ఎవరు ఏంటంటే, జీవుడు ఎప్పుడైతే శరీరంలోనికి ప్రవేశిస్తాడో, ఈ శరీరము ప్రకృతి, గుర్తుపెట్టుకోండి, ఈ శరీరము నేను కాదు, ప్రకృతి గర్భంలోనికి వచ్చాను. ఆ ప్రకృతి గర్భం ఏమిటంటే శరీరం. ఎప్పుడైతే శరీరానికి వచ్చేసిస్తానో, శరీరం తాలూకా లక్షణం ఏంటంటే మూడు ఉంటాయి, మూడు గుణాలు. ఈ మూడు గుణములు అంటే సత్వ రజస్తమం. సత్వగుణం పర్వాలేదు, రజగుణం పర్వాలేదు, కానీ మూడోది గుణం ఉందే, ఇది చాలా భయంకరమైనటువంటిది. ఆ మూడో గుణం ఏంటంటే తమస్సు. ఈ తమస్సు అనేటటువంటిది ఏమిటి? తమో గుణం అన్నమాట. ఈ తమో గుణము దీనికి నిలయం ఏమిటంటే కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు. ఈ మనస్సు అనేటువంటిది వాహకం అన్నమాట. మనస్సు అనే వాహకముతోటి ఆత్మ ఏం చేస్తే ప్రయాణం సాగిస్తుండటం ప్రారంభిస్తుంది. ఏ ఏ విధాలుగా ఈ మనసులు పరుగులు పెడుతూ ఉంటుంటుంటే ఆయా గుణాలన్నీ మేల్కోవడం ప్రారంభిస్తాయి ఆంతరికంగా. ఇవన్నీ ఆత్మకు శత్రువులే. మరి బాహ్యంగా శత్రువులు ఎవరు? అబ్బో భయంకరంగా కనబడుతున్నారు కదండి. ఇప్పుడు ఎంతమంది శత్రువులు కనబడుతున్నారు, దేశాన్ని భ్రష్టు పట్టించేసేస్తున్నారు. మా భయంకరంగా చోరులు, అన్యాయకారులు, మోసకారులు, లంపటులు, అబ్బబ్బబ్బో భయంకరం, వీడందరూ బాహ్య శత్రువులే. పరమాత్మ ఉపాసకుడు అయినటువంటి వాడు వీడికి ఏంటంట, వీళ్ళిద్దరు కూడా వీడి జీవన విధానం ఇద్దరు కూడా శత్రువులే. ఒకటి ఆధ్యాత్మిక ఉన్నత మార్గానికి వెళ్ళనివ్వకుండా ఆంతరికంగా ఈ తమో గుణం అనేటటువంటిది ఈ మనస్సు అనే వాహనం మీద ప్రయాణం కూర్చొని ఈ భ్రష్టు పట్టించేస్తుంటది ఆత్మని. ఈ బాహ్య ప్రపంచం ఆకర్షణలకి, వ్యక్తులకి, సమాజానికి, ఓ రకరకాల సంపదలకి ఇవన్నీ పరుగులు పెట్టించేస్తుంటది. ఇది మరి బాహ్యంగా స్థూలంగా కర్మలు చేసేటప్పుడు ఓ రకమైన విఘ్నాలు వీళ్ళు కల్పిస్తుంటుంటారు. వీళ్ళిద్దరినీ తప్పించుకోవాలి, వీళ్ళిద్దరినీ తప్పించుకోవాలి. ఇద్దరిని తప్పించుకోవాలంటే ఏం చెయ్యాలంట? వీడి ఇద్దరిని కాకుండా వీడి స్వా లోపలికి వెళ్ళాలి, వీడు అంతర్ముఖం అవ్వాలి. అంతర్ముఖం అవ్వడానికి ఒక్కటే సాధనము, ఈశ్వర ఆరాధన, పరమాత్మకు శరణాగతి. ఆ పరమాత్మకు శరణాగతి అవ్వడమే పరమాత్మ ఉపాసన. పరమాత్మ ఉపాసన అనేటప్పటికల్లా మనం లోపలికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఏమిటి? మొట్టమొదటిది దేవుడా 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 అని పరుగులు పెట్టవద్దు ఎవరు కూడాను. మరి ఏం చెయ్యాలయ్యా మేము? సార్ చెప్పండి సార్.
ఆయా.
ఓం ద్యౌ శాంతి. ఓం అంతరిక్షగం శాంతి. ఓం పృథివీ శాంతి. ఓం ఆపః శాంతి. ఓం ఓషధయః శాంతి. ఓం వనస్పతయః శాంతి. ఓం విశ్వే దేవాః శాంతి. ఓం బ్రహ్మ శాంతి. ఓం సర్వగం శాంతి. ఓం శాంతిరేవ శాంతి. ఓం సామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః.